అంటే మనం మాట్లాడే పద్ధతి అంటే మాట్లాడే వరకు కొంచెం క్లోజ్ అయ్యే వరకు కూడా వాళ్ళకి తెలియదు ఇలా యాటిట్యూడ్ ఉందేమో అనుకుంటారు.
అవును.
కొన్ని ఫేస్లు అంతే పాపం.
అనుకుంటారు. కొన్ని ఫేసెస్ అంతే. నాదేంటంటే నా నోస్ వల్ల నా ముఖం కొంచెం సీరియస్ అనిపిస్తది.
<chuckles> సో అది కూడా సూపర్ సక్సెస్ కదా, తెరి మేరీ సాంగ్.
<chuckles> ఏ ఏది? ఆ! 'తేరి మేరి' మంచి సక్సెస్.
అక్కడికి ఉన్ను ఇక్కడికి నీ జర్నీ కానీ మీరు కానీ అంటే చాలా చేంజ్ అయిపోయారు కంప్లీట్ గా.
హ్మ్.
అసలు అప్పుడున్న pooja nageswar ఇప్పుడున్న pooja nageswar అసలు సంబంధం లేదు. ఫేస్ లో చాలా చేంజెస్ వచ్చాయి.
అవును. <chuckles>
చాలా మంది వెనక్కి వెళ్ళి చూసుకోవాలి, అచ్చా ఈ సాంగ్ తనదేనా, అంత డిఫరెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. మధ్యలో కొంచెం చబ్బీ అయ్యి ఇప్పుడు మళ్ళీ తగ్గినాను గూడా. <chuckles> ఆ!
ఓకే ఓకే. సో చాలా మంది ఆ సాంగ్ పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తారు యాక్చువల్లీ. అలా క్వశ్చన్ మార్క్ పెట్టి వదిలేశారు జనాలందరికీ.
అవును.
అది ఎప్పుడు ఏంటి ఏమైనా డీటెయిల్స్ తెలుసా?
<chuckles> అయితే డీటెయిల్స్ తెలుసు. ఆహ్, ఇవ్వాలి గూడా. దానికోసం ఇన్ఫో. ఏంటంటే ఇప్పుడు 'తేరి మేరి పార్ట్ టూ ప్లానింగ్ అయిపోయింది. అండ్ ఆల్సో లిరిక్స్ గూడా అయిపోయింది.
ఓకే.
ఆహ్, మ్యూజిక్ మేబీ అయిందో లేదో నాకు డౌటే.
హ్మ్.
ఆహ్, మేబీ వల్లి సార్‌కి తెలిసుండొచ్చు.
ఓకే.
షూటింగ్ అయితే ఇంకా త్వరలో ఎళ్ళబోతున్నాం మేము. ఒక వన్ టూ మంత్స్‌లో. త్వరలో 'తేరి మేరి పార్ట్ టూ రాబోతుంది.
ఎలా అంటే దానికి మళ్ళీ పార్ట్ త్రీ అట్లా ఏమన్నా ఉంటదా?
ఆ! హ్మ్.
పార్ట్ త్రీ పార్ట్ టూతో ఎండ్ అయిపోతదా ఏంటి?
ఆ! లేదు. సలార్ ఏం ప్లాన్ చేయలేదు మేము.
<laughs> ఎందుకంటే ఫోక్‌లో అంత ఏమంటారు ఇంట్రెస్టింగ్‌గా సాంగ్స్ చాలా తక్కువ అన్నమాట.
<chuckles> ఆ! హ్మ్.
అంటే అసలు ఎక్కడైనా సరే అంత ఇంట్రెస్టింగ్‌గా ఉంటది ఆ సాంగ్.
అవును.
నెక్స్ట్ ఏమైతది అసలు ఆ లుక్ ఒకటి ఇచ్చారు కదా!
హ్మ్. అవును. అవును. అవును.
సో ఆ లుక్‌కి చాలా మంది కనెక్ట్ అయ్యారు.
అవును. టోనీకి the last look ఏదైతే ఉందో దానికి ఏంటి నెక్స్ట్ ఏమైద్ది అని ఉంది.
లుక్. ఎందుకంటే మీరు ఆల్రెడీ కలిసిపోయారు కదా!
హ్మ్.
ఇప్పుడు ఆ అబ్బాయి ఫస్ట్ సాంగ్‌లో, అది రియల్ లైఫ్ కాదండి సాంగ్‌లో.
హ్మ్.
<chuckles> సాంగ్‌లో ఆ అబ్బాయి చీట్ చేశాడు.
<chuckles>
వాళ్ళ వైఫ్ వస్తది కాబట్టి సో మీకు రియాలిటీ ఏంటనేది అర్థమైతది. మీరు అబ్బాయిని హగ్ చేసుకోండి సంథింగ్ ఏదో ఉంటది. అక్కడికి ఎండ్ అయిపోవాలి యాక్చువల్‌గా.
అవును.
కానీ తర్వాత ఆ లుక్ ఎందుకు వచ్చింది అనేది అందరికి క్వశ్చన్ మార్క్.
అవునవును.
సో ఈ ఇయర్‌లో ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా సాంగ్ అయితే?
ఈ ఇయర్‌లో ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
రిలీజ్.
హ్మ్. రిలీజ్.
<chuckles> ఎవరు కూడా ఇంత వెయిట్ చేయించలేదు యాక్చువల్‌గా పార్ట్ టూకి.
<laughs> హ్మ్.
సినిమా కూడా నాకు తెలిసి వచ్చేస్తది.
అవును.
ఓకే. దాని తర్వాత ఇంకా జర్నీ, దాని తర్వాత హిట్ పడిన సాంగ్ ఏంటి మీకు?
హ్మ్. దాని తర్వాత నాకు హిట్టొచ్చింది నా సెకండ్ సాంగే 'రావమ్మ బంగారు బొమ్మ'. 'తేరి మేరి' మంచి మిలియన్స్ కొడతంది ఆ టైంలో.
ఓకే.
At the same time 'రావమ్మ బంగారు బొమ్మ' వచ్చింది.
హ్మ్.
ఆహ్, వితిన్ ఆహ్, ఫ్యూ డేస్‌లో వన్ మిలియన్ కొట్టేసింది అప్పటికది.
ఓకే.
ఆ!
ఓకే. అలా ఇంక కంప్లీట్ pooja nageswar అందరికి పరిచయం అయిపోయారు.
అవును.
తెలిసిపోయారు ఫోక్‌లో.
కంప్లీట్‌గా. హ్మ్. హ్మ్.
అప్పటికి ఇంకా చాలా తక్కువ మంది ఉ-, జాను గారు ఉన్నారు, ఆహ్, మౌనిక డింపుల్ గారు ఉన్నట్టున్నారు, మీరున్నారు.
హ్మ్. ఆ!
ఇంకా ఆ టైంలో కొంతమందే ఉన్నారు కదా, అంత ఎక్కువ
ఆహ్, అంటే నాకు నేమ్స్‌తో సహా అయితే తెల్వదు ఎవరెవరు అని.
హ్మ్.
బట్ అప్పుడైతే ఇంతమంది లేరు.
లేరు.
ఆహ్, ఈ మధ్య ఎక్కువ మంది వచ్చిండ్రు. అప్పటికి చాలా నేనొచ్చిన టైంలో అయితే వేలల్లో లెక్క పెట్టొచ్చు నాతో పాటు.
ఆ! వే అదే వేలల్లోనే లెక్క పెట్టుకోవచ్చు. బట్ తక్కువ గదా! ఇంకా అప్పుడు. అంటే ఒక సాంగ్‌కి, ఒక సాంగ్‌కి కొంచెం గ్యాప్ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. వీక్‌లో డేకి టూ సాంగ్స్ అట్లా ఒక్కొక్క చానెల్ నుండి, ఒక్కొక్క చానెల్ నుండి రిలీజ్ అవుతూనే ఉంటాయి.
ఆ! అవును. అంటే అప్పుడు నాకెందుకు తెలవదంటే ఫోక్ ఇక్కడ కంప్లీట్ ఏంటంటే ఫోక్ అంటే అంతా ఒకటే అనుకుంటాం గానీ టూ జోనర్స్ లవ్ ఫెయిల్యూర్ ఒకటి, ఫోక్ ఒకటి.
ఫోక్ ఒకటి.
సో, ఫోక్ గురించి నాకప్పుడు అంత ఐడియా లేదు. లవ్ ఫెయిల్యూర్‌లో ఉన్నప్పుడైతే నాతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళేమో అంతే.
ఇప్పుడు ఆల్‌మోస్ట్ అన్ని సాంగ్స్‌ని గూడా టూ వెర్షన్స్‌లో డివైడ్ చేసిన. ఒకటి లిరికల్, ఒకటి డీజే.
ఆ! అవును.
కదా!
హ్మ్.
ఫస్ట్ లిరికల్‌ది ఒకటి చేస్తున్నారు నార్మల్‌గా.
హ్మ్.
దాన్ని రీచ్‌ని బట్టి దాన్ని ఏమంటారు? ఒకవేళ ఫ్లాప్ అయినా, హిట్ అయినా మళ్ళీ దానికి కొంచెం యాడ్ అప్ చేసి డీజే వెర్షన్‌తోని అట్లా చేస్తున్నారు. అట్లా క్లిక్ అయిన సాంగ్స్ కూడా ఉన్నాయి.
అవును. అవునవును.
సో, ఇప్పుడు ఓ ఆహ్, 'జాను' సాంగ్ తీసుకుంటే లిరికల్‌ది చాలా సూపర్ హిట్ అయింది. మీ త పార్ట్ టూ వస్తున్న సాంగ్ అది హిట్‌లో.
హ్మ్. అవును.
అలాంటిది ఇప్పుడు మళ్ళీ డీజే వెర్షన్ గూడా వస్తుంది అని చెప్పేసి చేశారు కదా! సో, అంటే జనాలందరికీ కూడా ఒక క్యూరియాసిటీ.
అవును.
ఇలాంటి సాంగ్ డీజే వెర్షన్‌లో ఎట్లుంటది?
ఆ! అవునవును. ఉంటదది. ఎందుకంటే 'గీత గీయ రాదు' ఫస్ట్ నార్మల్ వర్షన్ వచ్చింది. అది మంచి హిట్ అయింది.
హ్మ్.
తర్వాత డీజే చాలా మంది ఎక్స్‌పెక్ట్ చేసిండ్రు. అబ్బా! అక్క ఇది డీజే చేయండక్క మేమందరం వెయిటింగ్. ఏ ప్లేస్‌కెళ్ళినా ఏదైనా ఫంక్షన్‌కెళ్ళినా, ఏదైనా కొత్త ప్లేస్‌కి షూటింగ్‌కెళ్ళినా గానీ డీజే ఉంటే బావుంటదక్క అని అప్పటికి టీమ్ డీజే ప్లాన్ చేసిండ్రు గూడా. డీజే గూడా మంచి రీచ్ అందుకుంది. అది గూడా చాలా లేట్‌గా రిలీజ్ చేసినాం.
అవును.
అయినప్పటికి మంచిగా అందుకుంది.
టోటల్‌గా ఇప్పటి వరకు ఎన్ని సాంగ్స్ చేసున్నారు?
హండ్రెడ్ ప్లస్ చేసిన.
హండ్రెడ్ ప్లస్ చేసారా?
హ్మ్.
అందులో మీకు ఈ సాంగ్ చేయకపోయుండుంటే బావుండేదేమో అనేమన్నా అనిపిచ్చిందా?
అట్లాంటి సాంగ్స్ ఏం లేవు. ఆహ్, ప్రతీదీ ఇష్టంగానే చేసిన. హ్మ్.
అంటే మనం ముందు ఇష్టంగా చేసినా కూడా ఒక్కొక్కసారి అరే! ఇది చేయకుండా ఉంటే బావుండు. దీనివల్ల కొంచెం నాకేమన్నా నెగెటివ్ అయింది. లేకపోతే దీనివల్ల కొంచెం నాకు ఒక స్టెప్ డౌన్ అయ్యాను. అలా ఏమి లేవా?
హ్మ్. హుహు. అలా ఏం లేవు.
అన్నీ హ్యాపీ.
అన్నీ హ్యాపీ. All happies.
Total హండ్రెడ్‌లో
హ్మ్. నాకేంటంటే లైక్ ఆడియన్స్ అనుండే. ఈ సాంగ్ ఎందుకు జేసినావు? ఈ సాంగ్ ఎందుకు జేసినావు? అన్నట్టు. బట్ నాకేంటంటే డిఫరెంట్ లుక్స్‌లో కనిపించాలి. అట్లని రెగ్యులర్‌గా లుక్‌లో కనిపించొద్దు.
హ్మ్.
ఆహ్, నన్ను చూసుకుంటే ఇప్పటి వరకు నేను లవ్ ఫెయిల్యూర్ చేసిన, ఒక ఫోక్ చేసిన, ఒక డీజే చేసిన, ఆహ్, ఇందులో ఫోక్‌లో కూడా డిఫరెంట్ లుక్స్ చేసిన. ఇప్పుడు నాది 'రాధా రాధా' చూడండి. అదొక సినిమాటిక్ లుక్ ఉంటది. కొన్ని క్యారెక్టర్ వైస్‌గా ఆహ్, కొన్ని నెగెటివ్ ఎంచుకోవాల్సొచ్చింది. అక్కడ కూడా చేసిన. మళ్ళీ అయి కంటిన్యూయస్‌గా వస్తే నేను తీసుకోను. నేను తీసుకోను.
ఓకే.
ఎందుకంటే నా ఇష్టంగా నేను ఈ లుక్‌లో కనపడాలని నేను చేస్తా. బ ఒకటే చేస్తా. ఎందుకంటే కనపడాలి. తర్వాత అది రెగ్యులర్ అవ్వొద్దు.
ఓకే. ఓకే. Just try చెయ్యాలి.
ఎ pooja nageswar ఆ! ఇందులో గూడా ఈ ఈ విధంగా గూడా ఈమె కనపడుద్ది అని నేను చూపించాలి. నాకు అన్ని, అన్ని క్యారెక్టరైజేషన్స్ కవర్ అప్ జేయాలని ఉంటది నాకు.
ఓకే.
సో, నేను ఇప్పటి వరకు ఫోక్‌లో చేయని రోల్ లేదు. సో, నాకు దానికి హ్యాపీగుంది.
కానీ అది చాలా మందికి అర్థం కాదు. ఇప్పుడు మీ వర్షన్ ఇది కదా!
ఆ! హ్మ్.
సో, జనాలకొచ్చేసరికి లేదంటే ఇంకెవరికైనా సరే వచ్చేసరికి ఏంటంటే, పూజ అంటే బోల్డ్‌వి కూడా చేయడానికి రెడీ, ఎక్స్‌పోజింగ్‌వి చేయడానికి కూడా రెడీ అని ఇట్లా నెగెటివ్‌గా ఆలోచించే పీపుల్ కూడా ఉన్నారనమాట. ఇప్పుడు మీరు ఏదైతే వర్షన్‌లో చెప్తున్నారో ఇది ఎందుకు చేశారు పూజ అనే ఒక క్వెషన్ వచ్చిన వాళ్ళకి ఇలాంటి థాట్స్ వస్తూ ఉంటాయి కదా!
ఆ! ఆ! ఆ!
సో
యాక్చువల్లీ అవి బోల్డ్ అండ్ ఎక్స్‌పోజింగ్ అని గూడా అనుకోవడానికి లేదు. ఎందుకంటే <smacks lips> like మొత్తం కవర్ అప్ జేస్తాం. కాపోతే ఏంటంటే డ్రెస్సింగ్ సెన్స్ ఒక్కటి డిఫరెంట్ ఉంటదంతే. ఆల్వేస్ హాఫ్ శారీ, శారీస్ గాకుండా కొంచెం డిఫరెంట్‌గా మారుస్ మార్చిన అంతే. బట్ అది కూడా టోటల్ బాడీ అంతా కవర్ అప్ చేసే చేస్తా. సో, బోల్డ్ అండ్ ఎక్స్‌పోజింగ్ అనుకోవడానికి లేదు. బట్ ఆడియన్స్ ప్రతి ఒక్కళ్ళు మనల్ని అన్ని విధాలుగా రిసీవ్ చేసుకోవాలని లేదు. అట్లా కొంతమందికి నచ్చకపోవచ్చు. <smacks lips> ఎందుకు పూజ ఇది చేసినావు అన్న ఫీలొస్తది.
Okay. ఓకే. సో, అట్లాంటివి వచ్చినప్పుడు నెగెటివ్ కమెంట్స్ కూడా కొన్ని ఎక్కువైతాయి.
హ్మ్. ఆ!
ఏదైనా సాంగ్‌కి మీరు చేసిన హండ్రెడ్ సాంగ్స్‌లో ఎక్కువ నెగెటివ్ కమెంట్స్ వచ్చిన సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ! మేబీ ఉండొచ్చు. యాక్చువల్లీ మా మమ్మీ నన్ను కామెంట్స్ అస్సలు చూడనియ్యరు. ఏ సాంగ్ చేసినా కామెంట్స్ ఓపెన్ చేయనియ్యరు.
ఓకే. కానీ మీరు షేర్ చేసుకున్నారా ఇంటర్వ్యూలో అందరికంటే ముందు కమెంట్ నేనే డిలీట్ చేసేస్తాను.
నా అహా! నా ఇన్‌స్టాగ్రామ్ నేననేది.
హ్మ్. అదే ఇన్‌స్టానే.
నా ఇన్‌స్టా నేను నేను వీడియో పోస్ట్ చేస్తా. ఆహ్, నా కామెంట్స్ నేను చూసుకొని అందరికన్నా ముందు నా కామెంట్స్ నేనే డిలీట్ చేసుకుంటా.
<laughs> నీకు బాగా అంటే కమెంట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, బాగా అంటే ఏదన్నా కమెంట్ చూసినప్పుడు కొన్నిసార్లు అబ్బా! ఏంటి ఇట్లా ఉన్నారు వీళ్ళు అని ఒక చిన్న బాధ అయితది కదా! అది ఎవరితో కూడా షేర్ చేసుకోలేం మనం.
ఆ!
మన ఓన్‌గా మనమే ఏదో ఇంకా మనల్ని మనం చెప్పుకొని, మన మనసుకి మనం సర్ది చెప్పుకొని వదిలేసి, డిలీట్ చేసేసి కాసేపు ఆలోచించి వదిలేస్తాం కదా!
ఆ! ఆ! అవును.
అలా బాగా బాధపడిన కమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
అట్లా బాగా బాధపడినయంటూ ఏం లేవు. <smacks lips> Because నేనేమనుకుంటానంటే చూసిన చాలా దారుణమైన కామెంట్స్ గూడా చూసిన. ఈవెన్ నా ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్‌లో గూడా. ఇక్కడ మనం చేసే తప్పేముండదు. కాపోతే వాళ్ళ మైండ్ అనుకోవాలి. ఎందుకంటే నా ఇన్‌స్టాగ్రామ్ పోస్ట్ చూడండి ప్రతీదీ చాలా నీట్‌గా ఉంటది.
అవును.
ఎందుకంటే అమ్మ నాన్నకి చూయించి పోస్ట్ చేసేటివి కాబట్టి.
అవును.
స్టిల్ దారుణమైన కామెంట్స్ వస్తా ఉంటాయి. ఇట్లా నాకే కాకుండా చాలా మంది ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి వస్తా ఉంటాయి.
ఆ ఆడపిల్లల కంటేనే వస్తాయిరా అది.
హ్మ్. కాపోతే ఏంటంటే మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మన మైండ్ మనం తీసుకుందాం అనుకుంటే దాన్ని తీసుకోవచ్చు. లైట్ వదిలేయాలి, డిలీట్ చేసి మైండ్ పక్కకి పనులు చాలా ఉంటాయి. వాళ్ళని పట్టించుకునే అంత టైం లేదు ఫస్ట్‌లీ.
<laughs> ఓకే.
అట్లా నేను దేనికి బాధపడలే.
ఓకే. సో, ఇంకొకటి నార్మల్‌గా ఫోక్ ఇండస్ట్రీలోనే మనకు తెలిసిన వాళ్ళైనా కొంతమంది దగ్గర అంటే మీ వరకు వచ్చిందో లేదో తెలీదు.
హ్మ్.
పూజకి 'ఓ పిలగా వెంకటేష' హిట్ తర్వాత యాటిట్యూడ్ పెరిగింది.
<chuckles>
హ్మ్.
పేమెంట్లు పెంచేసింది, తన వే ఆఫ్ బిహేవియర్ మారిపోయింది, రూడ్ గా బిహేవ్ చేస్తుంది అని కొన్ని వినిపిస్తున్నాయి. సో ఇది ఎంతవరకు నిజం? ఆ సక్సెస్ ని బట్టి ఇలా మారిపోయిందా, లేదంటే ఒరిజినల్ pooja nageswar దాని తర్వాత బయటకు వచ్చిందా?
ఏ లేదు లేదు, అంటే నా వరకు అయితే మీరు అన్నారు కదా మీ వరకు వచ్చిందో లేదో తెలియదని, నా వరకు అయితే రాలేదు. ఎందుకంటే అప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు సేమ్ టీంతో వర్క్ చేస్తున్నా, వాళ్ళతో అప్పుడు ఏ బంధం ఉందో ఇప్పటికే అదే ఉంది, మంచిగా క్లోజ్గా. మేబీ కాల్స్ ఫాస్ట్గా ఆన్సర్ చేయలేకపోతున్నా అప్పటికి ఇప్పటికి, ఎందుకంటే చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది, కుదరట్లేదు ఫస్ట్లీ మాట్లాడడం. కొంచెం కాల్స్ అనేటివి లేట్గా రిసీవ్ చేసుకుంటున్నాం.
హైయెస్ట్ పేమెంట్ తీసుకుంటున్నారు pooja nageswar అనేది కూడా మేము విన్నాం, ఇది నిజమా?
అదైతే నిజం కాదు, మరి ఎట్లా వచ్చిందో తెలియదు కానీ అదైతే
ఫోక్ లో ఆల్మోస్ట్ హైయెస్ట్ పేమెంట్ ఇప్పుడు మీరు డిమాండ్ చేస్తున్నారు, అట్లా అయితేనే నేను చేస్తాను, లేదంటే చెయ్యను అంటున్నారు. Vehicle provide vehicle pickup and drop provide చేస్తేనే నేను వస్తాను, లేదంటే అసలు నేను రాను అంటే ఈ పాయింట్ నాకు యాక్చువల్ చాలా బాగా అనిపించింది. నేను నిన్ననే లాస్యతో మాట్లాడినప్పుడు కూడా నేను లాస్యకి అదే చెప్పాను, మీ అందరూ కలిసి అమ్మాయిలు ఇది ఈ పాయింట్ స్ట్రెస్ చేసుకోవాలి, ఎందుకు అని అంటే సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. మూవీస్ కి వెబ్ సిరీస్ కి వాళ్ళే పిక్ చేసుకుంటారు, వాళ్ళే డ్రాప్ చేస్తారు. సో అక్కడే దాంతో పాటు అంతే లైన్ లో అంతే పోటీగా ఇప్పుడు మన ఫోక్ ఇండస్ట్రీ కూడా ఏం తక్కువ ఎక్కడ కూడా దానికి తీసిపోలేదు. సో మనం అంతకన్నా ఎక్కువ హిట్లు కొడుతున్నాం. Almost two hundred millions cross అయిందంటే అది మామూలు విషయం కాదు సాంగ్ అనేది. అది ఓన్లీ సాంగ్ బాగుండడం వల్లే కాదు, అందులో యాక్ట్ చేసిన మీ మిమ్మల్ని కూడా ఎక్కువ కనెక్ట్ అయ్యారు జనాలు. సో మీ సేఫ్టీ మీరు చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. వెహికల్ నాకు నిజంగా ఆ పాయింట్ చాలా బాగా అనిపించింది. ఇలానే ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. బస్ స్టాండ్లలో అక్కడ ఇక్కడ మీరు షేర్ చేసుకున్నారు కదా ఒక పాయింట్, బస్ స్టాప్ లో డ్రాప్ చేసి వెళ్ళిపోతే మా మమ్మీ నేను లేదంటే అమ్మమ్మ నేను ఉంటాము అని, అలా భయపడిన సిచ్యువేషన్ ఉందా అలా?
అంటే భయపడిన సిచ్యువేషన్ అంటే వాళ్ళు ఒక సాంగ్ కి అమ్మమ్మ నేను అట్లా మధ్యలో ఆగిపోవాల్సి వచ్చింది.
ఓకే.
అది కొత్త ప్రొడ్యూసర్, అసలు ఫోకే కాదు, వాళ్ళకి సరిగ్గా నాలెడ్జ్ ఉందో లేదో కూడా ఇందులో తెలియదు. ఆ టైంలో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినారు, వీళ్ళు వెళ్ళిపోతారు అన్నట్టు. సో ఆ టైంలో అట్లా
నేను చాలా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.